అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే. బాగున్నానమ్మా.
మీ పేరేంటమ్మా?
ముదునూరు అమ్మాజీ అండి.
అమ్మాజీ గారు. ఓకే ఓకే. ఈ ఇల్లు మీదేనా?
కాదండి అమ్మ, రెంట్కి 300 ఆవిడే పాపం కనికరించి ఆవిడ మిస్
300 రెంటా? మీకు పెళ్ళయింది? మీ ఆయన ఏరి?
పెళ్ళయిందమ్మా. చచ్చిపోయారమ్మా. ఇప్పుడు 43-30 సంవత్సరాలు అయిందమ్మా చచ్చిపోయి.
30 ఏళ్ళు అవుతుందా? అవునా?
బాబు చచ్చిపోయి 10 ఏళ్ళు అయిందమ్మా.
బాబు ఉన్నారు. బాబు ఎంత వయసు అప్పుడు చనిపోయారు?
40 సంవత్సరాలు బాబుకు చచ్చి.
ఓ పెద్ద అతనే. పెళ్ళయి ఉంటుంది.
కూతురు ఉందమ్మా, మీకులాగా ఉంది పాప. ఇంటర్ రేవుళ్ళ వాళ్ళ తాతగారు ఇందరు ఉంటారమ్మా.
ఎక్కడుంటారు వాళ్ళు?
ఇక్కడ ఏట్లేదు మరి మన ఇంటి దగ్గర
మీ దగ్గరికి రారా?
ఎప్పుడో వస్తారమ్మా.
మనవరాలు వస్తూ ఉంటుందా?
మనవరాలు కోళ్ళు వస్తుంటుందమ్మా.
వస్తుంటారు, అప్పుడప్పుడు వస్తుంటుందా?
మరి వాళ్ళకి ఏట్లేదు కదటమ్మా. కన్నారు ఇందరు బతుకుతున్నారు, వాళ్ళు కన్నారు ఇందరు. పెద్దోడు పచ్చకామర్లు వచ్చి చచ్చిపోయారమ్మా.
మీ అబ్బాయి ఎలా చనిపోయారమ్మా?
కొంచెం తాగుడు ఎక్కువ అయిపోయిందమ్మా, పచ్చకామర్లు వచ్చేసాయి.
ఓ, తాగుడు వల్ల ఎన్నో అనర్థాలు.
మరి చచ్చిపోయాడమ్మా. ఇప్పుడు ఆ పిల్ల నుంచేనమ్మా అందరికీ బెంగ.
మా అమ్మ మీకు పెన్షన్ అది వస్తుందా?
లేదమ్మా, పెన్షన్ రాయలే.
మీ వయసు ఎంత?
నాదే 65.
మరి పెన్షన్ రావాలి కదమ్మా మీకు.
లేదమ్మా, ఇంక ఇప్పుడు పెట్టారు ఆ నాయన, ఆ ప్రెసిడెంట్ నాయన. ఆనాడల్లా ప్రెసిడెంట్ గారు మా బాబున్న కానించి మమ్మల్ని చూస్తున్నాడు పెంచడానికి. అక్కడికి వెళ్తున్నామని ఇక్కడ రాసినారు కాదు ఈ పార్టీ వాళ్ళు. అప్పుడు
ఓహో, ఆ పార్టీకి ఈ పార్టీకి మధ్యలో పెన్షన్ ఆగిపోయిందా మీకు?
అయిపోయిందమ్మా, అయిపోయిందమ్మా. కోళ్ళకి నాకు ఇద్దరికి అయిపోయిందమ్మా.
ఆవిడకి కూడా రావట్లేదు వీడియో పెన్షను?
రాలేదమ్మా. అక్కడ పెట్టుకుందాం ఇప్పుడు వైజాగ్ జిల్లా అది.
ఆహాహా. మరి ఎలా బ్రతుకుతున్నావు అమ్మా?
అలాగేనమ్మా, మిమ్మల్ని ఆ ప్రెసిడెంట్ గారిని వెళ్తుంటాను నెల నెలకి. వెళ్తే ఒక 500 ఇస్తారు, అలా అన్నయ్య ఒక 5 కేజీలు బియ్యం ఇస్తాడు, అదే సరిపెట్టుకుంటున్నానమ్మా.
నెలంతటికి.
మరి ఏటి చేస్తానమ్మా, ఎటు వెళ్ళను, కాలు ఒకటి ఇరిగిపోయింది. కాలు ఇరగకపోతే ఏ పని చేసుకునేదాన్ని వాటిల్లోనూ వండుకోవడానికి పొయ్యి అయితే ఇవి కర్రల పొయ్యి మీద వాళ్ళు అడిగితే కర్రలు ఇస్తారమ్మా రెండు. అలాగే ఈ పొల్ల ఆ పొల్ల ఏరుకొని పెట్టుకుంటాను.
మరి రేపటి వరకు ఆకలేదా మరి?
మరి ఆకలి వేసినా మరి తప్పదమ్మా. ఒక టీ మాత్రం తెప్పించుకుంటాను కొట్టి మీద ఏ గుంటల చేత 5 రూపాయలు ఇచ్చి అది తాగుతాను.
ఒక టీ, ఒక పూట భోజనం అన్నం. ఏ అన్నం? చారు అన్నమా? అలా
చారన్నం ఉంటే చారన్నం, గింజానం ఉంటే గింజానం తింటాను. మా పూటకి ఏది ఉంటే అది. మరి ఆయన ఇచ్చిందే కదా మరి రెంట్ కట్టుకొని కరెంటు బిల్లు కట్టుకొని
వచ్చిన 500 300 అద్దె కట్టుకుంటున్నావా?
ఒక 50 అంత కరెంట్ వస్తుందమ్మా.
ఆహా. మళ్ళీ వచ్చిన దాంట్లో 500.
వచ్చిందని మరి మరి ఇంకేటమ్మా నేను తింటాను.
కూర ఏం వండుకోలేదా మరి?
వండుకోనమ్మా ఎప్పుడు కూర ఎప్పుడు కానీ. కూర వండుకుంటే ఒక 30 రూపాయలు 20 రూపాయలు ఉండాలమ్మా. ఏదో ఒక అరటికాయ తెచ్చుకున్నా, వంకాయ తెచ్చుకున్నా, ఉల్లిపాయ, నూనె, మిరపకాయ
అవన్నీ లేవని వంట చేసుకోలేదా?
చేసుకున్నాను అన్నం.
అదేలే, అన్నం వండుకున్నా, కూర వండుకోలేదు.
ఎప్పుడు వండుకున్నాం ఎప్పుడో.
అబ్బా.
అదిగో మా ఇంటికి వెళ్తేనే, మా పాప ఉంది తాడితూరులోని, అక్కడికి వెళ్తే నేను నెలకోసారి నాలుగు మీద 5 వస్తుంది రుచి.
ఎవరింటికి వెళ్తే? నువ్వు చెప్తుంటే నాకే ఏడుపు వస్తుందమ్మా.
ఏం చేస్తామమ్మా, మరి తప్పదు.
అమ్మ అరటిపళ్ళు తింటావా?
ఎందుకు తల్లి?
తినుమా అమ్మ, పొద్దున్న లేసి ఏం తినలేదు కదా. దించు ఇక్కడ దించు అరటిపళ్ళు. ఎంత అరటిపళ్ళు అలాగా
ఏమా అమ్మనానికి
అమ్మడానికి కదా? ఎంత?
60 ఏట.
60 రూపాయలా? 2 పళ్ళు తీసుకుంటాను. చెప్పు ఎంతకి ఇస్తావు? నీ పేరేంటి? లక్ష్మి. మీ ఆయన ఏం చేస్తారు? అయ్యో అవునా, సరే ఇదిగో మీ ఆయన లేరన్నావు, తిరిగి తిరిగి కష్టపడి అమ్ముకుంటున్నావు కాబట్టి 200 రూపాయలు ఉంచుకో, ఓకేనా?
అంతే.
నీకు ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు?
ఇద్దరు.
ఇద్దరు ఆడపిల్లలు. ఎంత వయసు?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు. ఏం చదువుతున్నారు వాళ్ళు?
10.
10వ తరగతా? ఏ స్కూల్లో?
గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూల్లోనా? అది
అది కాదు, అది కాదు.
500. హ్యాపీయేనా మీ పిల్లల కోసం? సరే మా అమ్మ, అయితే నీకు రేషన్ అయితే లేదన్నావు కదా, తెప్పించనా? తీసుకురండి రేషన్.
అక్కడ పెట్టి నేను
దుప్పటి లేదు కదా,
అయ్యా
ఇదిగో నీకోసం దుప్పటి, ఓకేనా?
అయ్యా బాబా, మీ అబద్ధం అంటారు తల్లి.
ఇవన్నీ నీకే, ఇవన్నీ నీకే మమ్మ,
అయ్యా
ఉన్నాయమ్మా, సబ్బులు ఉన్నాయమ్మా.
నీ చేతుల మీద పెట్టించేసి. మమ్మ బియ్యం
అయ్యా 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 బాయ్.
25 కేజీలు బియ్యం, మంచి బియ్యం, జాగ్రత్తగా వాడుకో, సరేనా?
అయ్యా బాయ్
మరి బాయ్ అయితే, బాయ్
బాయ్. మాత్రాలకి మాటలు ఎక్కువ.
మమ్మ. నువ్వు కూడా ఉంచుకో, కూర తెచ్చుకో, కూర తెచ్చుకో, నువ్వు కూడా కూర తెచ్చుకొని తిను, సరేనా? Bye bye.
Bye అమ్మా.